ఫ్రెండ్స్, Meesho నుంచి co-ord set అయితే బుక్ చేశాను. క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. రేయాన్ క్లాత్ అని మెన్షన్ చేశారు, కానీ కాటన్ టైప్లోనే ఉంది. పైన పిక్లో ఎలా ఉందో యాజ్ it is అలానే వచ్చింది ఫ్రెండ్స్. సేమ్ ప్రోడక్ట్లో ఐదు కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ బుక్ చేసుకోండి. చూసారా, క్రింది వైపున ఇలా కట్ షేప్ ఇచ్చారు, పై వైపున కాలర్ ఇచ్చారు. హ్యాండ్ లెంత్ వచ్చేసి ఇక్కడ పిక్లో ఉంది చూసారా, ఎల్బో హ్యాండ్కి కాస్త క్రిందికి వస్తుంది. బటన్ మోడల్ ఇచ్చారు. ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ కట్ ఇచ్చారు. ఎలాస్టిక్ అయితే చాలా మంచి క్వాలిటీ వేశారు. లోపల లైనింగ్ అయితే లేదు. ప్యాంట్కి పాకెట్స్ కూడా లేవు. ప్యాంట్కి అయితే ఇలా చిన్న కట్ ఇచ్చారనమాట. కాలి దగ్గర టైట్ లేకుండా చాలా కంఫర్ట్గా ఫ్రీగా ఉంటుంది. నేనైతే డబల్ ఎక్స్ఎల్ డ్రెస్ని బుక్ చేశాను. మీకు ఏ సైజ్ కావాలి అంటే ఆ సైజ్ అయితే బుక్ చేసుకోండి. ఈ డ్రెస్కి రివ్యూస్ కానీ రేటింగ్స్ కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. ఈ డ్రెస్ లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కామెంట్ చేయండి. ఫేస్బుక్లో కామెంట్స్లో పిన్ చేస్తాను. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళిపోవడం గ్యారెంటీ.